భరతదేశము వేదాల పట్టుకొమ్మ, భరతదేశము వేదాల పట్టుకొమ్మ, యజ్ఞయాగాది క్రతువుల కాటపట్టు, యజ్ఞయాగాది క్రతువుల కాటపట్టు. పెక్కు అవతారములుగన్న పెద్ద తల్లి, పెక్కు అవతారములుగన్న పెద్ద తల్లి, నీతి నియమాల భూమి ఈ త్యాగభూమి, నీతి నియమాల భూమి ఈ త్యాగభూమి. విశ్వమందున విభుడు వెలుగొందుచుండును, విభుని యందు విశ్వ మెలుగునెప్పుడు, విభుని యందు విశ్వ మెలుగునెప్పుడు. విభుడు వెలుగకున్న విశ్వంబు వెలుగదు, విభుడు వెలుగకున్న విశ్వంబు వెలుగదు. విశ్వ విభుల మైత్రి శాశ్వతంబు, విశ్వ విభుల మైత్రి శాశ్వతంబో. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ. జ్ఞానం లబ్ధ్వా పరం శాంతిం అచిరేణాధిగచ్చతి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్. స్వాధ్యాయాభ్యసనం చైవ వాఙ్మయం తప ఉచ్యతే. భువిశక్తిని దివిశక్తిని కలిపేను పిరమిడు, శ్రీచక్ర రూపానికి ఆధారమే పిరమిడు. భువిశక్తిని దివిశక్తిని కలిపేను పిరమిడు, శ్రీచక్ర రూపానికి ఆధారమే పిరమిడు. విశ్వరహస్యాలెన్నో గుప్తమైన పిరమిడు, విశ్వరహస్యాలెన్నో గుప్తమైన పిరమిడు, దివ్యమైన శక్తులున్న ఘనమైన పిరమిడు. పిరమిడు అంటేనే శక్తి క్షేత్రం, పిరమిడు అంటేనే మహాద్భుతం. త్రిభుజాలు నాలుగు కలిసి పిరమిడైనవి, 52 డిగ్రీల కోణమున్నవి. త్రిభుజాలు నాలుగు కలిసి పిరమిడైనవి, 52 డిగ్రీల కోణమున్నవి. సమమైన కొలతలున్న చదరమున్నది, సమమైన కొలతలున్న చదరమున్నది. విశ్వశక్తిని వెలిగించే శక్తి ఉన్నది. పిరమిడు అంటేనే శక్తి క్షేత్రం, పిరమిడు అంటేనే మహా అద్భుతం. దీనతమ్మను రూపుమాపుటకు పత్రీజీ గురుండిచ్చని ఆనాపానసతిన్. దీనతమ్మను రూపుమాపుటకు పత్రీజీ గురుండిచ్చని ఆనాపానసతిన్. విశుద్ధమతులై ఆలోచనల్ వీడగా, విశుద్ధమతులై ఆలోచనల్ వీడగా, ధ్యానం మందున శ్వాస పలు ధ్యానసన్ సదా నిల్పుడి. ధ్యానంబే వరయోగమౌను పిరమిడ ధ్యానంబే క్షేమం విడున్. ధ్యానంబే వరయోగమౌను పిరమిడ ధ్యానంబే క్షేమం విడున్. అంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం, విశ్వాకారం గగన సదృశం మేఘ వర్ణాదివర్ణం, మేఘ వర్ణాదివర్ణం.